Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము మన జీవితంలో నెరవేర్చుట కొరకు ప్రభువు ఇష్టపడుచు ఉన్నాడు. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ జీవితంలో ఈరోజు అద్భుతం జరుగునుగాక. ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్పు జరుగునుగాక. నీ స్థితి కొద్దిగా ఉండినను తుదను నువ్వు మహా అభివృద్ధి పొందుదువు అని ప్రభువారు చెలవిస్తూ, ఈ వాగ్దానమును బట్టి ఈరోజు నీ స్థితి ఎలా ఉన్నా రేపు ఎల్లుండ ఈ నెల పూర్తి కాబోయే లోపుగా నువ్వు అభివృద్ధిని చూడబోతూ ఉన్నావు. దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా చేయబోతున్నాడు. ఈ రోజు నుంచి ఈ యొక్క వాగ్దాన ఫలము నీ జీవితంలో జరుగుటకు ప్రారంభించబడుతుందని ప్రభువు చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, నమ్మండి, దేవుని యొక్క వాగ్దానము నమ్మదగినది. ప్రభువు నిన్ను, నీ కుటుంబమును, నీ బిడ్డలను ఆశీర్వదించుటకు ఇష్టపడుతూ ఉన్నాడు. ఎందుకు అంటే నిశ్చయముగా నీ ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ స్థితికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయుటకు ప్రభువుకు ఇష్టమైంది. నిన్ను, నీ బిడ్డలను, నీ ఇంటి వారందరినీ కూడా సంరక్షించి ఆరోగ్యవంతులుగా, బలవంతులుగా చేయుటకు ప్రభు అయిన యేసు క్రీస్తు దేవునికి ఇష్టమైంది. కాబట్టి ఈ వాగ్దానమును ఎత్తుపట్టి ప్రార్థించండి. ఈ దినమే అద్భుతం పొందుకోండి. God bless you.